తల్లి సృష్టికి మూలం. తల్లి నవమాసాలు మోసి పుట్టిన బిడ్డను చూసి మురిసిపోతుంది. పుట్టిన బిడ్డను లాలిస్తుంది, ఆడిస్తుంది. తప్పటడుగులు వేసే పసిబిడ్డకు నడక నేర్పిస్తుంది, దగ్గరుండి అడుగులు వేయిస్తుంది. ఈ సృష్టిలో ప్రతి బిడ్డకు తొలి గురువు తల్లి. పసిబిడ్డను ఒడిలో పడుకోబెట్టుకుని ఎన్నో కబుర్లు చెబుతుంది, నేర్పిస్తుంది. భవిష్యత్తులో తన బిడ్డను బాగా చదివించుకోవాలని, బాగా ప్రయోజకుడిని చేయాలని, తన బిడ్డ ఉన్నత స్థాయికి చేరాలని కలలుగంటుంది. ప్రతి తల్లి తన స్తోమతకు తగ్గ స్థాయిలో పిల్లలను స్కూల్లో చేర్పిస్తుంది. స్కూలుకు వెళుతుంటే బిడ్డను చూసి పరవశించిపోతుంది. స్కూల్ నుంచి వచ్చిన బిడ్డకు కడుపు నిండా అన్నం పెట్టాలని, మంచి బట్టలు కుట్టించాలని ఆశపడుతుంది. కాని నేడు మన దేశంలో పిల్లలకు కడుపు నిండా అన్నం కూడా పెట్టలేనంత దారిద్ర్య రేఖ దిగువన ఉన్న తల్లులు చాలామంది ఉన్నారు. తాను పస్తులుండి కూడా బిడ్డకు కడుపు నిండా అన్నమెందుకు పెడుతుంది అంటే తమ బిడ్డలు బాగా చదువుకొని ప్రయోజకులవ్వాలని. ఆ తల్లి పెంచి పెద్ద చేసేది తన బిడ్డను మాత్రమే కాదు, ప్రతి తల్లి భావి భారత భవిష్యత్తును పెంచుతుంది. ఒక బిడ్డ పెరిగి ప్రయోజకుడైతే దేశంలోనే కాదు, విదేశాలలో కూడా ఉన్నత స్థాయికి చేరుకుని ఎంతో మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగిస్తారు. మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ సారాంశమేమిటంటే, రెండు వేల నలభై ఏడు నాటికి మన తెలుగు యువత ప్రపంచంలోనే అత్యున్నత స్థానంలో ఉండాలని. అలా రెండు వేల నలభై ఏడు నాటికి తెలుగు యువ ప్రపంచాన్ని ఏలాలంటే ఈనాటి బాలలు బాగా చదువుకోవాలి. ఆ బాలలు బాగా చదువుకోవాలంటే ఆ పిల్లల తల్లులకు అండగా నిలబడాలి. తనను చదివించడానికి తన తల్లిగారు ఎంత కష్టపడ్డారో కళ్లారా చూసిన చంద్రబాబు నాయుడు గారు ఈనాడు ఏ తల్లికి కష్టం కలగకూడదని తల్లికి వందనం పథకానికి శ్రీకారం చుట్టారు. రేపటి భారతదేశ భవిష్యత్తును తీర్చిదిద్ది తల్లులందరికీ వందనం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకంలో ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం చేయాలని మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాలలో ప్రకటించారు. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పేరుతో సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ తల్లికి వందనం పేరు మీద ఇస్తున్న పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం పిల్లలను పెంచే తల్లులకిచ్చే ధైర్యం మాత్రమే కాదు, భావి తెలుగు యువకుల బంగారు భవిష్యత్తు కోసం అందిస్తున్న చిరు కానుక.
తన బిడ్డ బాగా ఉన్నత స్థాయికి రావాలని కలలుగనే తల్లి కలలను సాకారం చేసే బంగారు బాట, రేపటి తరాన్ని తీర్చిదిద్దే బృహత్తర పథకమే ఈ తల్లికి వందనం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున తల్లికి వందనం పథకం కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. తల్లికి వందనం పథకం అమలుకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలను ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఇబ్బందులున్నా ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం పథకానికి శ్రీకారం చుట్టారు. తల్లికి వందనం పథకం ప్రకారం ఒక్కొక్క బిడ్డకు పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు.
ఇబ్బందులు ఎన్నున్నా ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటామని చెప్పాం. మే నెలలో తల్లికి వందనం, ఎంతమంది పిల్లలున్నా అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం.
ఏప్రిల్ మే నెలలో ఈ పథకం లబ్ధిదారులకు అందుతుందని గౌరవ రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ప్రకటించారు.
చాలా స్పష్టంగా ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఇస్తామని హామీ ఇస్తాం జరిగింది.
తల్లికి వందనం పథకం తల్లి తన బిడ్డల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మాత్రమే ఆధారం కాదు. చంద్రబాబు నాయుడు గారు కలలుగన్న స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ ప్రకారం భవిష్యత్తులో ప్రపంచాన్ని శాసించే తెలుగు జాతికి మూలాధారం.